మహారాష్ట్ర శాసనసభకు బుధవారం నాడు అంటే నవంబర్ 20న పోలింగ్ జరగనుంది. అయితే ఈసారి ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఏక్ హైతో సేఫ్ హై అంటూ ప్రచారం మొదలుపెట్టింది. అంతకుముందు జరిగిన ఎన్నికల్లో ఏక్ హైతో మజ్బూతీ హై అంటే స్లోగన్ను కూడా ఇలా తలకెత్తుకోవడం జరిగింది. బీజేపీ సాధారణ హిందూ ఓట్లను దక్కించుకోవడానికి ఔరంగజేబ్, పాకిస్తాన్, లవ్ జిహాద్ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసి హిందువుల ఓట్లను కొలగొడుతోంది. అయితే పశ్చిమ బెంగాల్లో ఈ స్లోగన్లు పనిచేయలేదు. అలాగే ఈ స్లోగన్లు మహారాష్ట్రలో కూడా పనిచేసే అవకాశం లేదని తెలిసిపోయింది. దీంతో ఏక్ హైతో సేఫ్ హై అనే స్లోగన్ను మోదీ తలకెత్తుకున్నారు. మరి మహారాష్ట్రలో కొత్త స్లోగన్ బీజేపీ దాని మిత్రపక్షాన్ని ఒడ్డుకు చేరుస్తుందో లేదో శనివారం నాడు తేలిపోతుంది. మహారాష్ట్రలో బీజేపీ ప్రచార సరళి గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
గత వారం మహారాష్ట్రలో అధికార భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున కొత్త స్లోగన్ను తెరపైకి తెచ్చింది. ఏక్ హైతో సేఫ్ హై అంటూ మహారాష్ట్రలోని మరాఠీ, ఇంగ్లీష్ జాతీయ పత్రికల్లో పెద్ద ఎత్తున ప్రకటనలు గుప్పించింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రంగురంగుల పోస్టర్లు ముద్రించి పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అయితే రాజకీయ విశ్లేషకులు మాత్రం దీని గురించి పలు రకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కావాలని కమ్యూనల్ కార్డు వినియోగించారని చెబుతున్నారు. ఏక్ హైతో సేఫ్ హై అనే స్లోగన్ విషయానికొస్తే దేశవ్యాప్తంగా ఐక్యంగా ఉండాలనే సందేశం కనిపిస్తోంది. అయితే ఈసారి మోదీ ఏక్ హైతో మజ్బూత్ హై అని ఎందుకు వాడలేదని ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో మోదీ సేఫ్ అనే పదం ఎందుకు వాడారన్న చర్చ మొదలయ్యింది. సేఫ్ ఎవరి నుంచి కావాలి? మన సేఫ్టీని దెబ్బకొట్టడానికి ఎవరు కాచు కూర్చున్నారు? ఎవరి నుంచి ప్రమాదం పొంచి ఉందన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అయితే మహారాష్ట్రకు చెందిన రాజకీయ విశ్లేషకులు మాత్రం బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఎన్నికల ముందు ప్లే చేసే ఓల్డ్ ట్రిక్కులే ఇవి అని ఎద్దేవా చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా ఏదో ఒక అదృశ్య శక్తి మన భద్రతకు ముప్పు తెస్తోందని కావాలని ఇలాంటి స్లోగన్లు తెరపైకి తెస్తుంటారు. ఇలాంటి స్లోగన్స్ ఎవరినుద్దేశించి చేసిందో తేలికగానే అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ స్లోగన్ కంటే ముందు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ 2022 ఎన్నికల సందర్భంగా మాట్లాడుతూ 80-20 నిష్పత్తిలో హిందూ మెజార్టీ, ముస్లిం మైనార్టీలుండాలన్నారు. అదే మహారాష్ట్ర ఎన్నికలకొచ్చేసరికి ఓటెంగేతో కటింగే అనే స్లోగన్ ఇచ్చారు. విడిపోతే చెడిపోతామనే అర్థం వచ్చేలా మాట్లాడారు. ఇక మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ మరో అడుగు ముందుకేసి ఓట్ జిహాద్ అంటూ ప్రచారం మొదలెట్టారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ను ఉద్దేశించి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఇరువురు నాయకులు అంతే ఫడ్నవీస్, యోగి ఆదిత్యనాథ్లు మాత్రం ఏదో ఒక రోజు పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు పాకిస్తాన్ను ఇండియా ఆక్రమిస్తుందని చెప్పారు. అయితే ఫడ్నవీస్ కూడా ఉద్దేశపూర్వకంగానే ఏక్ హైతో సేఫ్ హై అనే స్లోగన్ను నెత్తికెత్తుకున్నారు. అయితే బీజేపీ సీనియర్ నాయకులు మాత్రం తమ ప్రసంగాల్లో ముస్లింలు భారత్కు ప్రథమ శత్రువులంటూ తమ ప్రసంగాల్లో పదును పెంచారు. ఇక బీజేపీ స్లోగన్లను ప్రచారం చేయడంలో దిట్ట అని చెప్పక తప్పదు. మోదీ మాత్రం స్లోగన్లు ఇవ్వడంలో సిద్ధహస్తుడు. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సబ్కా సాథ్ సబ్కా వికాస్ అంటారు. అదే ఓట్ల విషయానికొస్తే ఏక్ హైతో సేఫ్ హై అంటారు. అయితే బీజేపీ నాయకులు మాత్రం కీలకమైన అంశాలు ధరలు తగ్గించామని, ఉద్యోగాలు సృష్టించామని, దేశంలో మౌలిక వసతులు పెంచామని మాత్రం పెద్దగా చెప్పరు. ఓటర్లకు ఇవి అవసరం లేదనుకుంటారో ఏమో. ఏక్ హైతో సేఫ్ హై అనే స్లోగన్ను ఓటర్లను బాగా ఆకర్షిస్తాయని, ఓట్లు దండుకోవచ్చనేది బీజేపీ ఉద్దేశంగా కనిపిస్తోందన్న టాక్ మహారాష్ట్రలో వినిపిస్తోంది. ఇక బీజేపీ చెబుతున్నట్లు సేఫ్ గురించి మాట్లాడాలనుకుంటే చిన్న చిన్న ఆడపిల్లల పరిస్థితి గురించి చెప్పుకోవాల్సిందే. మహారాష్ట్రలో బద్లాపూర్ స్కూల్లో చిన్న పిల్లలపై లైంగిక దాడులు జరిగాయి. మరి మహారాష్ట్రలో అధికారంలో ఉంది బీజేపీ ప్రభుత్వమే కదా. మరి లైంగిక దాడులు నిలువరించడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమైందో చెప్పాలి కదా. అలాగే దేశంలో తరచూ రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రకృతి విపత్తులు ఏర్పడుతున్నాయి, పట్టణాలు పలు చోట్ల బ్రిడ్జి లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కుప్పకూలుతోంది. మరి దీని గురించి బీజేపీ దిద్దుబాటు చర్యలు ఏం తీసుకుందని మేధావులు ప్రశ్నిస్తున్నారు. బీజేపీ సమస్యలను పరిష్కరించడంలో విఫలమవుతోంది. మరి ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు కేంద్రానికి సడన్ గా ప్రజల భద్రత గురించి గుర్తుకొచ్చిందా అన్న ప్రశ్న తలెత్తుతోంది. దేశంలో అత్యంత శక్తివంతమైన పార్టీ దేశ ప్రజల సేఫ్టీ గురించి నిజంగా అంత దిగులు చెందుతోందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. కేవలం ఓట్లను దండుకోవడానికి వేసిన ఎత్తుగడ అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇక మహారాష్ట్రలో బీజేపీ తన హిందూ ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున డ్రామాలు ఆడుతోంది. బీజేపీ ప్రధానంగా తన ప్రచారాన్ని ఔరంగజేబ్, పాకిస్తాన్, లవ్ జిహాదీ గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ముందుగా బీజేపీకి చెందిన ప్రచారకర్తలు గుంపులుగా వచ్చి హిందూ ముస్లింలను విడగొట్టే విధంగా ఆవేశపూరితంగా ప్రచారం చేసి వెళ్లిపోతారు. అటు తర్వాత మరో గ్రూప్ సకల్ హిందూ సమాజ్ వచ్చి లవ్ జిహాద్కు వ్యతిరేకంగా ప్రచారం చేసి వెళ్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి చూస్తే మహారాష్ట్రలో ఇలాంటి తంతే జరుగుతోంది. చిన్న పట్టణాల్లో మత ఘర్షణలు జరిగేలా ప్లాన్ చేస్తారు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే కొల్హాపూర్, సతారా లాంటి చిన్న పట్టణాల్లో మత ఘర్షణలు సృష్టించడం, దాన్ని సోషల్ మీడియాలో గోరంతలు కొండంతలు జరిగినట్లుగా హింసను చూపించడం జరుగుతుంది. ఇక బీజేపీలోని ఒక్కో గ్రూప్ వచ్చి తమ తమ పాత్రలు పోషించి వెళ్లిపోయిన తర్వాత ప్రధాని మోదీ ఎంటర్ అవుతారు. అప్పుడు ఏక్ హైతో సేఫ్ హై అని నినాదం ఎత్తుకుంటారు.
అయితే దేశవ్యాప్తంగా బీజేపీ మత ప్రాతిపదికన ఓటర్లను విడదీస్తోంది. అయితే మన దేశంలో 80% మంది హిందువులున్నారు. అయితే హిందూ సెంటిమెంట్ ఉంటే ఈ ఏడాది జరిగే ఎన్నికల్లో బీజేపీ ఎందుకు ఓడిపోయిందన్న ప్రశ్న ఉదయిస్తోంది. అయితే రాజస్థాన్లోని బన్స్వారాలో బీజేపీ ఓడిపోయింది. అక్కడే మోదీ తన ప్రసంగంలో బీజేపీ ఓడిపోతే మీ మంగళసూత్రాలు కూడా తెంపుకుపోతారంటూ ఓటర్లను భయభ్రాంతులను చేసిన ఓటర్లు మాత్రం బీజేపీని ఓడించారు. అలాగే బీజేపీ ఈ ఏడాది లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని అయోధ్యలో రామ మందిరాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసింది. అయినా అయోధ్యలో ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. 2014లో మోదీ ఘన విజయం సాధించారు. దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. 2019 నాటికి చూస్తే బాలాకోట్పై సర్జికల్ స్ట్రైక్ చేసి గెలుపొందారు. పాకిస్తాన్ వ్యతిరేక ప్రచారం అప్పుడు గెలిపించింది. ఇండియాలో హిందూ ఓటు బ్యాంక్ అనేది ఉందంటే అది దేశానికి స్వాతంత్ర్యం లభించినప్పుడు మాత్రమే. దేశం రెండుగా విభజన జరిగింది. అప్పుడు హిందువులు ఇండియా వైపు, ముస్లింలు పాకిస్తాన్ వైపు వెళ్లిపోయారు. హిందూ పార్టీ జన్సంఘ్ 1975 తర్వాత ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత గాంధీవాది సోషలిస్టు నాయకుడు జయప్రకాష్ నారాయణ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా గళం విప్పిన తర్వాత మాత్రమే మొట్టమొదటిసారి జనసంఘ్ అధికార రుచి చూడగలిగింది. తిరిగి మహారాష్ట్ర విషయానికొస్తే బీజేపీ స్లోగన్ ఏక్ హైతో సేఫ్ హై బీజేపీని గెలిపిస్తుందా లేదా అనేది శనివారం నాడు తేలిపోతుంది. వచ్చే ఎన్నికల నాటికి కొత్త స్లోగన్ తయారీకి కసరత్తు జరుగుతుంది.